ఈ మిషను గొలుగొండ మండలంలో కొత్త జోగంపేటలో ఉన్నటువంటి మిషన్ అండి ఇది. ఆనందంతో రైతులు ఈ డబ్బా మిషన్ ఉపయోగించి రైతులు ఆశాజనకంగా వరి దిగుబడి. తుఫాను ముంపు నుంచి తేరుకున్న అన్నదాతలు వరి కోతలు నూర్పులతో బిజీగా ఉన్నారు. కూలీలు, యంత్రాల కొరత తర్వాత తుఫాను ముంపు నుంచి బయటపడిన రైతులు ఇప్పుడు వరి కోతలు నూర్పులతో బిజీ అయ్యారు. ఆశించినంత దానికంటే ఎక్కువగా పంట దిగుబడి రావడంతో సంక్రాంతి పండగ ముందే వచ్చినంత ఆనందంతో ఉన్నారు. కోతల సమయంలో తుఫాను వర్షాల వల్ల కొన్ని గ్రామాల్లో పల్లపు ప్రాంతాల్లో కొంతమేర నష్టం వాటిల్లినా మిగతా చోట్ల పంట బాగా పండింది. చోడవరం, మాడుగుల నియోజకవర్గాల్లో 35 నుంచి 40 బస్తాల దిగుబడి రావడంతో రైతన్నలు ముఖంలో ఆనందం వెల్లువిరుస్తుంది. గోదావరి జిల్లాలో మాదిరిగానే మన జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో ఈ ఏడాది వరి దిగుబడి రానుంది. ప్రస్తుతం నూర్పుల్లో వస్తున్న ధాన్యం దిగుబడి బట్టి తెలుస్తుంది. పాయకరావుపేట, యలమంచిలి, నర్సీపట్నం, అనకాపల్లి నియోజకవర్గాల్లో 25 నుంచి 30 బస్తాల దిగుబడి వస్తుందని అంచనా వేస్తున్నారు. జిల్లాలో ఈ ఏడాది 1.55 లక్షల ఎకరాల్లో వరి సాగు చేశారు. చోడవరం, బుచ్చిపేట, మాడుగులు, రావికమతం, దేవరాపల్లి, చీడికాడ, కే కోటపాడు, రోలుగుంట మండలాల్లో 60,000 ఎకరాల్లో వరి సాగైంది. అలాగే గొలుగొండలో కూడా బాగానే సాగైంది. ప్రస్తుతం ఆఖరిలో పంట వేసిన వారు కోతలు కోసి కుప్పలు పెడుతుండగా ముందుగా కోసిన వారు నూర్పులు చేస్తున్నారు. ఆశాజనకంగా పండిన పంటను చూసి రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చాలా చోట్ల ధాన్యం నూర్పుల్లో యంత్రాలతో బిజీ బిజీగా ఉన్నారు. ఒకేసారి అందరూ వరి కోతలు నూర్పులు చేయడంతో కూలీల యంత్రాల కొరత రైతులను తీవ్రంగా వేధిస్తుంది. కూలీ రేట్లు అమాంతంగా పెరగడంతో పాటు కూలీలు కొరత ఏర్పడింది. ట్రాక్టర్లు, కూలీలు, గాలిపోత మిషన్లు, వరి నూర్పు యంత్రాలను మంచి డిమాండ్ వచ్చింది. ఎకరా పంటను నూర్చేందుకు 4000 వరకు ఖర్చు అవుతుంది. పాత పద్ధతిలో నూర్పులు చేస్తే ఖర్చు ఎక్కువ అవుతుండటం వల్ల వారి నూర్పు యంత్రాలపై రైతులు ఆసక్తి చూపుతున్నారు. అయితే చోడవరం, మాడుగుల నియోజకవర్గంలో 8 యంత్రాలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. దీంతో ముందుగా బుక్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మిషన్ దొరకని వారు ఎడ్లు, ట్రాక్టర్లతో నూర్పులు చేసి గాలిపోత మిషన్లతో ధాన్యం పోస్తున్నారు. మరికొందరు డబ్బా మిషన్లతో నూర్పులు చేస్తున్నారు. చాలామంది సాధారణ ఫ్యాన్లను వినియోగించి గాలిపోత చేస్తున్నారు. మళ్ళీ తుఫాను హెచ్చరికలు వస్తాయేమోనన్న ఆందోళనతో అంతా ఒకేసారి నూర్పులు చేస్తున్నట్టు కోతల మిషన్లు కోతల నూర్పులతో గ్రామాలన్నీ సందడిగా ఉన్నాయి. వరి కోతలు ఎలాగో అయిపోయినాయి కాబట్టి నూర్పులు బాగా నూరుస్తున్నారు ఈ డబ్బా మిషన్లతోని. వరి కోతలన్నీ దాదాపు అన్నీ పూర్తి అయిపోయినట్టుగా ఉన్నాయి. ఎక్కడా కూడా ఇంకా కోతలు అంటూ లేవు. ఓన్లీ ఈ డబ్బా మిషన్తో నూర్పులు చేస్తున్నారు బాగా.